కందుకూరు నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన కూటమి ప్రభుత్వంపై ప్రాంతీయ ప్రజలు ఘనంగా హర్షం వ్యక్తం చేశారు. కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాలనే డిమాండ్కు ప్రభుత్వం లొంగి చారిత్రక నిర్ణయం తీసుకోవడంతో ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే inturi nageswara rao ఆధ్వర్యంలో పామూరు రోడ్డు జంక్షన్ నుండి ప్రారంభమైన ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కొనసాగి అంబేద్కర్ విగ్రహం వద్ద ముగిసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల కందుకూరు ప్రజలు మూడు సంవత్సరాలుగా ఎంత ఇబ్బంది పడ్డారో గుర్తు చేశారు. ప్రజల మనోభావాలను దెబ్బతీసే నిర్ణయం తీసుకుంటే ప్రజలు ఏ స్థాయిలో స్పందిస్తారో Ysrcp ప్రభుత్వం చూచిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కందుకూరుకు న్యాయం చేస్తామని Chandrababu Naidu, లోకేష్, Pawan Kalyan ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయం కందుకూరు నియోజకవర్గాన్ని గత ప్రభుత్వం నెల్లూరు జిల్లాలో కలపడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ప్రాంత మనోభావాలను గుర్తించి, ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు తీసుకున్న మంచి నిర్ణయం పట్ల ఈ కందుకూరు ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మనందరికి కూడా తెలుసు అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఎక్కడ మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, దీన్ని మళ్ళా రెక్టిఫై చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీని వేసి తీసుకున్న నిర్ణయం కందుకూరు ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా చూశారు, నలభై ఐదు కిలోమీటర్లు ఉన్న ప్రకాశం జిల్లాలో ఉన్న ఈ కందుకూరు నియోజకవర్గాన్ని గత పాలకులు ఈ ప్రాంత మనోభావ ప్రాంత ప్రజల మనోభావాలను గుర్తించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ రోజు నెల్లూరు జిల్లాలో కలిపితే, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు ఉన్న chandrababu naidu గారు, అలాగే తెలుగుదేశం పార్టీ యువ నాయకులు లోకేష్ బాబు గారు మా కందుకూరు ప్రజలకి ఒక నిర్ణయం తీసుకుంటున్నాం, తిరిగి మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతున్నామని చెప్పడం చేసి చూపించిన ఘనత మా కూటమి ప్రభుత్వం అని చెప్పి, అలాగే ఈ ప్రాంతంలో కందుకూరు మీరు అందరికి కూడా తెలుసు, కందుకూరు రెవెన్యూ డివిజన్ అంటే ఒక సబ్ కలెక్టర్ ఎప్పటి నుంచో బ్రిటిష్ వాళ్ళ కాలంలో తయారైన ఈ కందుకూరు రెవెన్యూ డివిజన్ని ఏ విధంగా గత ప్రభుత్వం నాశనం చేసిందో, అన్ని ఆఫీసులు కూడా కందుకూరులో గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ కూడా ఉన్నాయి, డివిజనల్ ఆఫీసులు, అవన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసి ఈ ప్రాంత మనోభావాలని ఏ విధంగా ఇబ్బంది పెట్టి అరవై రోజులు జేఏసీ నాయకులు, సంఘ ప్రజా సంఘాల నాయకులు అందరూ కలిసి రిలే నిరాహార దీక్షలు చేశారు. పత్రికా సోదరులు అయితే ఒక అడుగు ముందుకేసి కలెక్టరేట్కు పోయి ధర్నా చేశారు. ఎవరి మాట ఎవరి గోడు కూడా పట్టించుకోకుండా ఆ రోజు వాళ్ళు తీసుకున్న కఠిన నిర్ణయం. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఈ కందుకూరు ప్రజలు ఆ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ప్రజలు ఎలక్షన్లో ఏ విధమైన తీర్పు ఇచ్చారో మీరు అందరూ కూడా చూశారు. మేమందరం కూడా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పి చెప్పడం, ఆ రోజు ఈరోజు మా నాయకుడు chandrababu naidu గారి ఒక నిర్ణయం కందుకూరు ప్రజలు హర్షాద్వేదకం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు అందరూ కూడా చూశారు యువకులు ఏ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజల మనోభావాలను గుర్తించే ఈ నిర్ణయం తీసుకుంటుంది. మా నాయకుడు chandrababu naidu గారు కానీ, అలాగే Pawan Kalyan గారు కానీ బీజేపీ నాయకులు కానీ మా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఈ ప్రాంతం కందుకూరు నియోజకవర్గం మీరు అందరూ కూడా గుర్తించాలి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పోర్టు రేపు ఆపరేషన్ స్టార్ట్ అవబోతా ఉన్నాయి. ఇండోసోలు, బీపీసీఎల్ పరిశ్రమలు మన ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంత యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించినందుకు ఈ రా ఈ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా Chandrababu Naidu గారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారి నిర్ణయాలు ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన తీసుకునే ప్రతి నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకునే నిర్ణయం, అలాగే కూటమి పార్టీ తీసుకునే నిర్ణయాలు ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి మీరు అందరూ కూడా ఇంతకు.
Audio Jungle.